నేను పోయాక నా అస్థికలు మాత్రం కాశీలో కలపరా.
నాన్నగారు ఏటండి ఆ మాటలు?
రేయ్, నేను అలా బుక్లో గట్ట రాయలేనురా, అందుకే నీకు ముందుగా చెప్తున్నాను. భూమి మీదకి వచ్చిన శాశ్వతంగా ఇక్కడే ఉండిపోడురా, ఎప్పుడో ఒకప్పుడు వెళ్తాడు.
ఎప్పుడో కదా వెళ్తాడు, ఇప్పుడు నుంచి ఎందుకు డిస్కషన్?
తెలియాలరా, నీకు అది చెప్పాలి, అది నా బాధ్యత. నీకు ఇలాంటివి చెప్పకుండా నేను చెప్పా పెట్టుకుని వెళ్ళిపోయాననుకో, మా నాన్న ఇలా చెప్పలేదే అని బాధపడతావు. నేను వాడికి ఏం చెప్పకుండా వచ్చానని చెప్పి నేను బాధపడతాను. అందుకే ముందు చెప్తున్నాను రా.
నాతో ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి సరిపోయింది, అమ్మకి చెప్పాల్సిందే, మీ బెల్ట్ మీ మీద వాలిది.
నీకు అర్థం కావట్లేదురా మధు, మీ అమ్మ నీకోసం ఎన్నో నోములు నోచిందిరా, ఎంతో మంది దేవుళ్ళకి దండం పెట్టుకుంది. రేపొద్దున్న మేం పోయి నువ్వు ఉండిపోయిన తర్వాత నీ గురించి ఎవరు దండం పెట్టుకుంటారా? రేపొద్దున్న నీకొచ్చే భార్య కూడా నీ గురించి దండం పెట్టుకుంటుందో లేదో మనకు తెలియదు, ఎలాంటిది వస్తుందో మనకు తెలియదు. కానీ రేపొద్దున్న నువ్వు హ్యాపీగా సంతోషంగా బతకాలంటే, నీకు పుణ్యం రావాలంటే ఎలా వస్తుంది? తల్లిదండ్రులకి సక్రమమైన కర్మ జరిపించినప్పుడే ఆ పుణ్యం నీకు వస్తుందిరా మధు. మేము వెళ్తూ వెళ్తూ మీకు ఇచ్చే పుణ్యం అదేరా. అందుకే మీ అమ్మదైనా నాదైనా సరే తీసుకెళ్లి ఆ గంగలో కలపరా.
ఇప్పుడు ఎందుకు నన్ను ఏడిపిస్తున్నారు మీరు? కాదు, ఎందుకు ఏడిపిస్తున్నారని?
హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పాలిరా మధు. చావు అనే దాన్ని ప్రతి ఒక్కడు యాక్సెప్ట్ చేయాలి. అలా యాక్సెప్ట్ చేయకుండా పోయినాళ్ళని తలుచుకుంటూ ఉండిపోయామనుకో, మనం కూడా అక్కడే ఆగిపోతాం. చావు కూడా ఒక లెసనేరా మధు.